ఉప్పల్ క్రికెట్ గ్రౌండ్ ఆనుకొని ఉన్న వెలుగుగుట్ట ఆలయం పచ్చని చెట్ల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువు తీరిన శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే చల్లని తల్లి. ఆ జగన్మాత ఈ క్రోధి నామ సంవత్సర దేవి శరన్నవరాత్రులలో రోజు ఒక్కో అలంకరణలతో భక్తులకు దర్శనం భాగ్యం కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజున అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో మరియు రెండవ రోజున గాయత్రి దేవి అలంకారంలో కన్నుల పండుగ భక్తులకు దర్శనం ఇచ్చారు. ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకము, షోడశ ద్రవ్యాలతో అభిషేకము, విశేష అలంకారము, సువాసినులతో సామూహిక కుంకుమ అర్చనలు, 18 రకాల విశేషమైన మంగళ హారతులు, తీర్థప్రసాద వితరణ అత్యంత భక్తి శ్రద్ధలతో విశేషమైన భక్తుల సమక్షంలో జరిగాయి. అనంతరం చండీ హోమం భక్తుల యోగక్షేమాలను కోరుతూ విశేషంగా జరిగింది. మధ్యాహ్నం 12 గంటలకు పూర్ణాహుతి, మహామంగళహారతి జరిగినది. అనంతరం దాతలచే అన్నప్రసాద వితరణ ఆ జగన్మాత ప్రసాదంగా భక్తులకు అందించడం జరిగింది. మరి విశేషంగా దేవాలయం నందు క్రొత్తగా దాతలచే నిర్మించిన యాగశాల మరియు వంటశాల ప్రారంభించడం విశేషం. ఈ విశేష కార్యక్రమాలలో దేవాలయ కార్యనిర్వహణ అధికారి రఘు, గొరిగె మల్లేష్, ఈవో రమాదేవి, రుక్నపాల్ రెడ్డి, విజయ్ కుమార్, సంతోష్, నవీన్, సూర్యప్రకాష్, గీత, లక్ష్మి, కవిత, దేవాలయ అర్చక సిబ్బంది మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తేజ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని విశ్వపూజితే కళ్యాణహేతవే అం దుర్గే హర దుర్గే హర శివ దుర్గే శివ దుర్గే జయతు జయతు బాలా చిన్మయీ జ్ఞానరూపా. మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవీ మాహాత్మ్యే త్రయోదశ జగదంబార్పణమస్తు.
జై దుర్గా మాతాకి జై. నా పేరు గొరిగ మల్లేష్ కుర్మా, వెలుగుట్ట దుర్గా మల్లికార్జున స్వామి దేవస్థానం ఫౌండర్ ట్రస్టీని. నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారు గాయత్రి అలంకరణ దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా వెలుగుట్ట దేవాలయం 200 సంవత్సరాల పూర్వం చరిత్ర ఉంది. శివాలయము 200 సంవత్సరాల పూర్వము ఇక్కడ వెలిశారు. మల్లికార్జున స్వామి 200 సంవత్సరాల పూర్వం గొర్రె కాపర్లకు దర్శనం ఇచ్చారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు గొర్రె కాపర్లు ప్రతి నిత్యం పూజ చేస్తూ ఇంతింతై ఒత్తిడింతై మాదిరిగా పర్యాటక పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు దేవాదాయ శాఖ వారు మెయింటైన్ చేస్తున్నారు. ప్రస్తుతము ఈ సంవత్సరము భక్తుల సహకారంతో 7 లక్షలతోని యాగశాల, 2 లక్షలతోని వంటశాల, మొత్తం 9 లక్షలతోని భక్తుల సహకారంతో నిర్మించడం జరిగింది. భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ యోగశాల, ఈ వంటశాల అని ఒకరే భక్తులా సార్, అందరా?
వంటశాల మాత్రము గుమ్డేలి విజయ్ కుమార్ గారు, సురేష్ కుమార్ గారు, ప్రకాష్ గారు, రాజ్ పాండే గారు, సత్యం సేట్ 5 మంది కలిసి వంటశాల కట్టడం జరిగింది. యాగశాలలో ఈ 5 మందితో పాటు శ్రీధర్, నిర్మల, రుక్మపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప్పల్ కుర్మ సంఘం సభ్యులైన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పిల్లర్ డొనేట్ చేయడం జరిగింది. ఒక ఆయన స్లాబ్ వేయడం జరిగింది. ఒకరు 50 సంచులు సిమెంట్ ఇచ్చారు, ఒకరు 30 సంచులు సిమెంట్ ఇచ్చారు, ఒకరు 5,000, ఒకరు 10,000, ఒకరు 20,000 ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇంకా మీరు ఇంకా ఈ చూస్తే ఇంకా డెవలప్ అయ్యి ఇంకా అభివృద్ధి చెందేది ఇంకా చాలా.
యాగశాల మొత్తం పూర్తి చేయాలంటే పిల్లర్ డిజైన్ చేయాలి, తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో డ్రాప్ చేయాలి, పొగ పోవడానికి సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కట్టడం జరిగింది. అవన్నిటికీ డ్రాప్ కంప్లీట్ చేయాలి. పైన కలశం వస్తుంది, తర్వాత లోపల బండలు వస్తాయి, చుట్టూ యాగశాల చుట్టూ గ్రిల్స్ వస్తాయి. నాలుగు వైపులా 4 ద్వారాలు ఉన్నాయి. ఆ 4 ద్వారాలకు కూడా ద్వారాలు ఫిట్ చేయాల్సి ఉంది.
ఇవి మొత్తం కలిసి అవి 7 లక్షలా సార్? ఇవి కాక నేను
ప్రస్తుతం అయిన దానికే అంత అయింది, ఇంకా 2 లక్షలు అవసరం ఉంటాయి.
అయిన దానికి 7 లక్షలు. ఓకే సార్, మీరు భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
భక్తులందరూ అమ్మవారికి సేవలో పాల్గొన్న భక్తులందరికీ అమ్మవారి ఆశీర్వాదంతో వాళ్ళు దినదినాభివృద్ధి చెందాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
రెడ్డి.
నేను 20 ఇయర్స్ నుంచి రావట్లేదు వీటికి. గుడి నేను ఉన్నప్పుడు మామూలుగా ఉండే. నేను 20 ఇయర్స్ నుంచి బాగా డెవలప్ చేసినాము. ధర్మశాల కట్టినాము, వంటశాల కట్టినాము, అన్నదానం చేస్తాం ఇక్కడ. గుడి మామూలుగా అయితే మంచి గుడి ఇది.
అంటే ఈ డెవలప్మెంట్ అవుతుంటే దాతల ద్వారా అవుతుందా, గవర్నమెంట్ ద్వారా అవుతుందా, ఎట్లా?
లేదు, దాతల ద్వారానే అవుతుంది, గవర్నమెంట్ అయితే ఏం లేదు.
దాతలు.
దాతల ద్వారా మొత్తం డెవలప్మెంట్ అవుతుంది. పంతులు దీనికి బాగా సహకరిస్తారు.
నవరాత్రులు అమ్మవారి ఉప్పల్ వెలుగుగుట్ట నందు వెలిసిన దుర్గా పరమేశ్వరి అమ్మవారి దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. అమ్మవారికి రోజు అలంకారము, ప్రతిరోజు ప్రత్యేక అలంకారాలు, ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం మేము.
ఏమన్నా కొంచెం ఏమైనా ఇన్సిడెంట్ చెప్పండి మేడం
ఏం
టెంపుల్ కోసం.
టెంపుల్ కూడా భక్తులు ఇంకా ఇది కూడా దినదినాభివృద్ధి చెందుతూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
దుర్గా మాతాకి జై. గత 15 సంవత్సరాల నుంచి నేను ఈ గుడికి వస్తున్నానండి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి వచ్చినప్పుడు కొంచెం చిన్నగా ఉండేది గుడి. ఇప్పుడు బాగా డెవలప్‌మెంట్ అయిందండి. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటది. ఇంకోటేంటంటే ఇక్కడికొచ్చిన భక్తులు నా కళ్ళ ముందే ఎంతో మంది భక్తులు కోరికలు తీరాయండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇక్కడ గుడికి వస్తూ ఉంటారు. అలాగే నేను కూడా అమ్మవారిని వదలకుండా అప్పటి నుంచి కూడా ఇప్పుడు వస్తూనే ఉన్నాను. నా జీవితాన్ని మార్చిందండి ఈ అమ్మవారు. ఇక్కడికొచ్చిన వాళ్ళ కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయండి. దానికి నేనే సాక్ష్యం. వీలైతే అందరూ కూడా ఈ గుడికి రావాలి.
అంటే మీకు ఏం నెరవేరినాయి మేడం? మీకు ఏం నెరవేరినాయి?
నాకేం నెరవేరింది.
మీరే సాక్ష్యం అన్నారు కదా, మీకు ఏం నెరవేరినాయి
నేను అనుకున్నయి అయినాయి.
అంటే ఏమనుకున్నారు?
నేను ఇల్లు గురించి అనుకున్నాను. ఇల్లు అయింది. మా పిల్లలు బాగా చదువుకోవాలనుకున్నాను. వాళ్ళు కూడా చదువుకుంటున్నారు. ఇంకెంతకన్నా ఏం కావాలి?
వరంగల్ నుండి వస్తామండి. ఇప్పుడు గత 7 సంవత్సరముల నుంచి వస్తున్నాము. నాకు బాగా అనిపిస్తూ ఉంది. అమ్మవారు చాలా, మా అబ్బాయి వివాహం కూడా జరిగింది. నేను ఇక్కడ చీర తీసుకునేటప్పుడు మా అబ్బాయికి వివాహం జరిగితే నా కోడలికి కట్టిస్తానని చెప్పాను. సంవత్సరం లోపే మరి నెక్స్ట్ దసరాకంతా నేను కోడల్ని కొడుకుని తీసుకొని టెంపుల్కి వచ్చానండి.
ఓకే, 1 ఇయర్లో మళ్ళీ దర్శనం చేయడానికి వచ్చారు మేడం అమ్మగారు.
వచ్చానండి.
ఓకే, అంటే మీరు ఎట్లా నమ్ముతారు మేడం? మీరు ఎలాగా నమ్ముతున్నారు అని అంటే?
ఏమండి? నా నమ్మకమే నాకు అమ్మవారి మీద.
ఓకే ఓకే,
నేను అమ్మవారినే ఎక్కువ కొలుస్తాను.
ఏం పేరు మేడం మీ పేరు?
నా పేరు సరోజ.
సరోజ గారు. అంటే
నేను గత 25 సంవత్సరాల నుంచి ఇంట్లోనే నవరాత్రులు చేస్తాను. బట్ మా బాబు కోసమే నేను ఇక్కడ వచ్చాను, పెళ్లి సంబంధాల కోసము. అంటే మా అమ్మాయి ఇక్కడ ఉంటారు. నాకు బాగా అనిపించింది. అదేనండి, చీర కొనుక్కునేటప్పుడే మా బాబుకు పెళ్ళైతే కోడలికి కట్టిస్తానని మొక్కున్నాను.
చీర కొనుక్కుంటే వేలం పాటలా మేడం?
అవునండి, వేలంపాట రోజు కొనుక్కున్నాను.
అంటే ఎలా రీజనబుల్ ఉంటుందా మేడం, ఎలా ఉంటుంది?
దాని గురించి మనం మాట్లాడదు, రీజనబుల్, చాలా తక్కువలోనే ఇస్తున్నారు.
ఓకే.
అది మనం అక్కడ వెల కట్టకూడదండి.
అది ప్రసాదం లాంటిది.
అది అమ్మవారి చీర ఇంత అంత అని వెల కట్టకూడదు. 100 రూపాయలదైనా అది కోటి రూపాయలతో సమానం. అది నా ఉద్దేశము.